రాజ్యాంగంపై విద్యార్థులకు అవగాహన అవసరమని మొదటి అదనపు సివిల్ జడ్జి ప్రవళిక అన్నారు. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మంగళవారం రాత్రి narasaraopet రామిరెడ్డిపేటలో ఉన్న సాంఘిక సంక్షేమ శాఖ కళాశాల బాలికల వసతి గృహంలో భారత రాజ్యాంగంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి ప్రవళిక మాట్లాడుతూ చిన్ననాటి నుండి విద్యార్థులు భారత రాజ్యాంగం పట్ల అవగాహన కలిగి ఉండాలన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. బాల్య వివాహాలను ప్రోత్సహించే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఎస్సీ అరుణారెడ్డి అన్నారు. narasaraopet లోని సాంఘిక సంక్షేమ శాఖ కళాశాల బాలికల వసతి గృహంలో విద్యార్థులకు బాల్య వివాహాలపై అవగాహన సదస్సు కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ అరుణారెడ్డి మాట్లాడుతూ బాల్య వివాహాలు అరికట్టడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవసరమని తెలిపారు. బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. బాల్య వివాహాలను ఎవరైనా ప్రోత్సహిస్తే టోల్ ఫ్రీ నెంబర్ 1098కు ఫోన్ చేసి సమాచారం అందించాలని కోరారు.
14 సంవత్సరాల పిల్లలకు చదువుకునే హక్కు గవర్నమెంట్ కంపల్సరీ ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది 14 years below people వాళ్ళకి ఇవ్వాలని మనం చాలా విషయాలు మనకు తెలిసి ఉంటాయి. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయంటే మన భారత రాజ్యాంగంలోనే ఉన్నాయి. ఆ భారత రాజ్యాంగంలో ఉన్న వాటిని మన రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రతి ఒక్కరు వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. అలాగే ఆదేశిక సూత్రాలు, ప్రతి చట్టము మనకి ఇప్పుడు ఎన్ఫోర్స్లో ఉన్న ప్రతి యాక్ట్కి మూలం ఏంటి అని చూసుకుంటే మనకు ఆదేశిక సూత్రాలు రాజ్యాంగమే మాత్రమే కనిపిస్తాయి. కాబట్టి మనలో ప్రతి ఒక్కరూ మన రాజ్యాంగాన్ని చదువుకోవాలి, దానిలో ఉన్న విషయాలన్నీ తెలుసుకొని దాని యొక్క గొప్పతనాన్ని ఇతరులకు కూడా తెలిసి చేయాలని కోరుకుంటున్నాను.
భవిష్యత్తు రెండు మారుస్తారనే కదా. కానీ మనం ఏం చేస్తున్నాము, ఇక్కడికి వచ్చి ఫ్రెండ్స్ని ఎనిమీస్ లాగా చూస్తూ ఇదే ఇంకా మన లైఫ్ ఇక్కడే ఉంటున్నాము, ఇక్కడే ఎండ్ అయిపోద్ది అన్నట్టు బిహేవ్ చేస్తున్నాము. అవునా కాదా? పక్కన వాళ్ళ గురించి చెవుల్లో కోరుకోవడము, వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు అలా చేస్తున్నారు, ఆ అమ్మాయి అలా చేస్తుంది, అది అలా చేస్తుంది, ఇవన్నీ మనకు అనవసరం. మంచిగా మీకు గవర్నమెంట్ అన్ని ఫెసిలిటీస్ ఇచ్చింది, మంచిగా చదువుకోండి. మేడం జడ్జి, నేను ఎస్ఐ, సార్ లాయర్, ఇంకొకరు ఇంకొకరు మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము కూడా ఫ్యూచర్లో ఏదో ఒకటి అవ్వాలి, మా భవిష్యత్తు కూడా ఫ్యూచర్ కూడా బాగుండాలి, మా వల్ల మా పేరెంట్స్ కూడా బాగుపడతారు అని చెప్పేసి మంచిగా చదవాలి. ప్రేమలు దోమలు ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలి. ఎవరైనా ఈవ్ టీజింగ్ చేస్తున్నారంటే అగైన్ 112 112, మీకు ఏ సమస్య వచ్చినా 112కు ఫోన్ చేయండి. మేము ఆల్వేస్ మీకోసమే ఉన్నాము, మీకోసమే పనిచేస్తాము. మీకు ఎటువంటి సమస్య వచ్చినా వార్డెన్ ఇబ్బంది పెడుతుంది, లేదు కాలేజీలో ఇబ్బంది పెడుతున్నారు, లేదంటే బయటకు వెళ్తే బయట ఇబ్బంది పెడుతున్నారు, రోడ్డు మీద వెళ్తుంటే ఆకతాయిలు బండి మీద వచ్చేసి ఇబ్బంది పెడుతున్నారు, ఏదైనా మీకు ఎటువంటి సమస్య వచ్చినా డైల్ 112 ఫోన్ చేయండి. నా పర్సనల్ నెంబర్ కూడా ఇస్తాను. అలాగే మీరు మంచిగా చదవాలి.